శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, సింహరాశి వారికి ఈ పక్షం అంతా కూడా బాగా లాభపడే విధంగా సహాయపడే గ్రహం కుజగ్రహం. ఒక జాతకంలో కుజబలం ఉంటే ఆ జాతకుడితో ఎవరు కూడా శత్రుత్వం పెట్టుకోకూడదు, వాడి జోలికి వెళ్ళకూడదు అని చెప్తూ ఉంటారన్నమాట. వాడు ఒకడితో పోరాడినా వాడికే నష్టం, ఎదుటవాడు వీడితో పోరాడినా వీడికే నష్టం అన్నట్టు కంపల్సరీగా కుజుడు ఆ విధంగా మరి జాతకంలో కుజబలం ఉంటే వాడు భూముల వల్ల స్థిరాస్తుల వల్ల లాభపడతాడు. ధైర్యంగా కార్యక్రమాలు చేపట్టడం వల్ల విజయం అతనికి రావడం జరుగుతుంది. ఒక క్రీడారంగంలో కెప్టెన్గా రాణించాలన్నా, ఒక భూస్వామిగా కోట్లు సంపాదించాలన్నా ఖచ్చితంగా అది కుజగ్రహ అనుగ్రహం వల్లే సాధ్యం అవుతూ ఉంటుంది. అటువంటి కుజుడు మన సింహరాశి వారికి యోగకారకుడు. అంటే ఒక కేంద్రానికి ఒక కోణానికి ఆధిపత్యం వహించినప్పుడు వాడిని యోగకారకుడు అంటారు. అంటే రాశ్యాధిపతి కన్నా యోగకారకుడే బలాన్ని ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కుజుడు చతుర్థాధిపతిగా భూములకి స్థిరాస్తులకి కారణమవుతూ ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మరి ఈ భూములు విలువ పెరగడం వల్ల మీకు మీ యొక్క వ్యక్తిగత స్థిరాస్తుల విలువ పెరుగుతుంది, వాటి మీద ఆదాయం లభిస్తుంది. అలాగే ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి భూములు కానీ, లేదంటే మీ పెద్దవారి పేరుతోనో తల్లిగారి పేరుతోనో ఉన్నటువంటి భూమి మీ పేరుకి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి జన సమూహం పబ్లిక్ అంతా కూడా మీరు చేసే కార్యక్రమాలకి సహకారంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఎలక్షన్లు జరిగేటప్పుడు కుజుడు మనకి అనుకూలమైన స్థానాల్లో ఉంటే కంపల్సరీగా వ్యక్తి ఎన్నికల్లో విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనం ఒక గృహ నిర్మాణం చేపట్టే సమయంలో కుజుడు అనుకూల స్థితిలో ఉంటే ఆ గృహం ఎక్కడా ఆగకుండా సమయానికి ధనం అందుతూ, ముఖ్యంగా ఆ ఇల్లు కట్టే పనివారు మేస్త్రులు బాగా సహకరిస్తూ ఉంటారన్నమాట. సో ఏదైనా ఈ కుజుడు బలం ఉంటేనే వాడు ఒక లీడర్గా ఒక మేస్త్రిగా రాణించగలుగుతూ ఉంటాడు. అటువంటి కుజుడు బలం లాభస్థానంలో ఉంది. ఇక భాగ్యాధిపతి అన్నప్పుడు అది పుణ్య సంబంధించింది, నేముకు సంబంధించింది అనమాట. అంటే మంచి నేము కూడా రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద కుజుడు ఓకే. అయితే సూర్య భగవానుడు ఈ రాశికి అధిపతి.
సోర్స్ ఏదైతే అవకాశాలు ఉంటాయో అవన్నీ కూడా సూర్య భగవానుడు వస్తే ఇస్తాయి. కుజుడు దాన్ని అమలుపరచడం జరుగుతూ ఉంటుంది. అంటే సూర్యుడు రాజు అయినప్పుడు కుజుడు సైన్యాధ్యక్షుడు అవటం వల్ల రాజు యొక్క ఆర్డర్స్ని కుజుడు అమలు చేస్తూ ఉంటాడు. కాబట్టి మరి అటువంటి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి సప్తమ స్థానంలో వృత్తికారకుడైనటువంటి శనితో కలిసి ఉండడం జరుగుతుంది. సో ఇది ఒక విధంగా ఈ రాశి వారికి ఏదైనా ప్రభుత్వంలో అధికార హోదా కలిగిన పదవి కానీ ఒక నామినేటెడ్ పోస్ట్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీరు మీ వారసత్వంగా వస్తున్నటువంటి మీ కుటుంబంలో పెద్దవారు నిర్వహిస్తున్నటువంటి వృత్తిలోకి మీరు ప్రవేశించడం కానీ, లేదా వారు బాగా స్థితిమంతుల ఎసెట్స్ కలిగి ఉంటే మీరు అందులో ఒక భాగస్వామిగా చేరి మీ కుటుంబ వ్యాపారాన్ని వృద్ధిపరిచే ప్రయత్నం కానీ చేయవచ్చు. మరి కొంతమందికి ఏదైనా గవర్నమెంట్ సర్వీస్లో ప్రవేశించడం కానీ, ఏదైనా మీ పెద్దవాళ్ళకి రావాల్సినటువంటి పదవి ఏమైనా ఉంటే అది మీకు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద పదవీ లాభం, అధికారం కలుగుతుంది, నామినేటెడ్ పోస్ట్ లాంటిది వస్తుంది. కొత్తగా ఏదో ఒక కుటుంబ వ్యవస్థలోకి, రాజకీయ రంగంలో కానీ వైద్య వృత్తిలో కానీ మీరు ప్రవేశించడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తుందన్నమాట. ఎందుకంటే మిగతా గ్రహాలు కూడా మీకు గురువు దశమ స్థానంలో ఉన్నాడు. మరి దశమ స్థానంలో గురువు ఉన్నప్పుడు గౌరవప్రదమైనటువంటి హోదా లభిస్తూ ఉంటుంది. సాధారణంగా మరి ఈ గురువు మీకు పంచమాధిపతిగా పౌరపుణ్య స్థానాధిపతి అవటం వల్ల అటువంటి గురువు దశమ స్థానంలో సంచరిస్తూ అష్టమ దశమాధిపతుల మధ్య జరిగే పరివర్తన అనూహ్యంగా మీ యొక్క హోదాని, స్థాయిని, స్టేటస్ని పెంచే అవకాశం ఉంది. అలాగే రాహుతో ఈ పరివర్తన వల్ల రాహు ఎంటర్ అవుతున్నాడు. అందుకని మీ యొక్క తాతగారు యొక్క ఆశీస్సులు కూడా మీకు లభించడం వల్ల వారు వారసత్వంగా మీకు ఏదైనా ఒక సంపదో ఒక హోదాయో ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో మరి జాతకుడు తన నైతిక ప్రవర్తన బట్టి కొన్ని అపోహలకో కొన్ని బలహీనతలకు లోనై తన యొక్క నిజాయితీ అయినటువంటి నేమ్ అండ్ ఫేమ్ని పాడు చేసుకునే అవకాశం ఉంది. అలాగే కుటుంబం యొక్క కీర్తి ప్రతిష్టలకు కూడా ఇబ్బంది కలిగే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కానీ, కొన్ని చేయకూడని కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల కొంత అపకీర్తి కూడా ఈ సమయంలో రావచ్చు. అంటే రాహు ఎప్పుడు కూడా అనైతిక కార్యక్రమాలకి కారణమవుతూ ఉంటాడు.
చట్టానికి లోబడని, అంటే మనకి వారసత్వంగా ఎటువంటి హక్కు లేకపోయినా దానికోసం పోరాటం, అధికారం లేని కోసం ఆశించడం, ఏమాత్రం అర్హత లేకుండా పదవి కావాలనుకోవడం, ఇవన్నీ రాహు యొక్క కారణంగా జరుగుతుంటే ప్రస్తుతం ఉన్నటువంటి యుగంలో ఈ రాహువే ఎక్కువగా విజయం సాధించడం జరుగుతుంటుంది. కాబట్టి డైరెక్ట్గా వెళ్ళేవాడికన్నా ఇండైరెక్ట్ వాడికే ఎక్కువ పదవులు ఫలితం రావడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ సింహరాశి వారికి ఈ పక్షమంతా కూడా అటు కుజబలం అటు గురుబలం సమృద్ధిగా ఉండడం, అతి తొందరలోనే గురువు కూడా ఏకాదశ స్థానంలోకి రావడం వల్ల మరి ఏదైనా మీకు ఒక ఆకస్మిక పదవో ధనమో నిధో సంపదో లభించే అవకాశం ఉంది. మనం గోచార ఫలితాలు ఫాలో అవుతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు ఏ గ్రహం వల్ల అయితే మనకి ఇబ్బంది కలుగుతుందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాన్ని మనం చేసుకోవడం వల్ల ఆ గ్రహ దోషం కొంతవరకు సాల్వ్ అవడం జరుగుతుంది. అంటే మనం తెలుసుకోవాల్సిందల్లా ఈ 15 రోజుల్లో మనకి ఏ గ్రహం ఫేవర్గా ఉంది, ఏ గ్రహం అన్ఫేవర్గా ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా ఉంది. మనకి ఫేవర్గా ఉన్న గ్రహాన్ని ఇంకా ఫేవర్ చేసుకుంటే అది ఇంకా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అన్ఫేవర్ గ్రహానికి శాంతి చేయడం వల్ల కొంత ఉపశమనం తగ్గుతూ ఉంటుంది. మరి అలాగే కుజుడు వల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటే, కుజుడు వల్ల ఇబ్బందులు అంటే రుణ సమస్యలు, అన్నదమ్ములతో గొడవలు, ఆస్తి తగాదాలు ఇవి ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామికి తేనెతో అభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే భార్యతో గొడవలు వస్తున్నాయి, అత్తవారితో పట్టడం లేదు, అలాగే ఇంట్లో తల్లి కోడల మధ్య పట్టడం లేదు, శుక్రగ్రహ దోషం. శుక్రగ్రహ దోష పరిహారానికి మీరు చేయవలసిందల్లా లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అలాగే ఏదైనా పెళ్ళి జరుగుతున్నా ఎవరైనా అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు చేస్తున్న ఫంక్షన్లో, అంటే అమ్మాయిలకి సంబంధించిన ఫంక్షన్లో మీరు ఆ ఫంక్షన్లో ఒక 5 లీటర్ల పెరుగు లేదా చంటి పిల్లలు ఉన్న తల్లులకి పాల సౌకర్యాన్ని కలిగించడం వల్ల శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఇక శని వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే కామన్గా శని వల్ల ఇబ్బందులు అంటే దుర్భరమైనటువంటి దారిద్ర్యం, తినడానికి కూడా తిండి ఉండదు, చిరిగిపోయిన బట్టలు, ఒకడు విడిచిపెట్టిన బట్టలు వేసుకోవడం, ఇవన్నీ శనిగ్రహానికి సంబంధించిన సమస్యలు. అటువంటి వారు మరి మీ యొక్క ఎవరైతే మీ యొక్క టౌన్లో మీ యొక్క ప్రాంతంలో వృద్ధులైనటువంటి రోగిష్టి వాళ్ళు ఉంటారో వారికి మందులు కొనివ్వడం, అవసరమైతే వాళ్ళకి నారాయణ సేవ చేయడం, కప్పుకోవడానికి దుప్పటి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెప్పులు జత ఇవ్వడం వల్ల శని యొక్క సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు.
ఇక సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తండ్రితో విభేదాలు వస్తుంటాయి, అధికారులు ఇబ్బంది పెడుతుంటారు, ప్రభుత్వ రైట్స్ జరుగుతూ ఉంటాయి. మరి ఇంటికి ఎవరన్నా వస్తేనే భయం వేస్తుంటుంది, పోలీస్ కానిస్టేబుల్ని చూస్తేనే ఇబ్బంది పడుతుంటుంది. ఈ విధంగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆవుకి గోధుమలతో తయారు చేసినటువంటి రవ్వ లడ్డు కానీ గోధుమ హల్వా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టడం వల్ల సూర్యుని యొక్క శాంతి కలుగుతుంది. తండ్రి గారిని ప్రసన్నం చేసుకోవడం వల్ల, తండ్రి గారి మాట వినడం వల్ల కంపల్సరిగా రవిగ్రహ అనుగ్రహం మీకు పొందే అవకాశం ఉంది. ఇక చంద్రగ్రహ అనుగ్రహం, మదర్కి అనారోగ్యంతో ఉన్నారు, మదర్కి మనం సరిగ్గా చూడలేకపోతున్నాం, మదర్ తరచూ మన మీద కోపడుతున్నారు, గృహంలో పాలు తరచూ పొంగుతున్నాయి, వంటింట్లో బాత్రూంలో కొళాయిలు వీక్గా ఉన్నాయంటే చంద్రుడు వీక్గా ఉంటాడు. చంద్రుడు వీక్గా ఉండడం వల్ల ఏంటంటే మానసిక అశాంతి, మెంటల్గా ప్రవర్తించడం, ఇంట్లో ఎప్పుడు గొడవలు గొడవలుగా ఉండడం, అలాగే సమయానికి భోజనం ఉండకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుని వల్ల వస్తుంటాయి. చంద్రుని యొక్క ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు తల్లిగారికి సేవ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు కూడా శుభ్రమైనటువంటి బియ్యం నిల్వ ఉంచుకునేలాగా అవకాశం ఉండాలి. అలాగే శివునికి సోమవారం ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల, మాతృ సమానమైనటువంటి వ్యక్తులకి నిత్యం పూజించడం వల్ల, వాళ్ళ పాదాలకి నమస్కరించడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా మీ ఇంట్లో ఒకరు ఉంటారు. వారికి మీరు సేవ చేసుకున్నా కూడా ఆ గ్రహం యొక్క అనుకూలత పొందే అవకాశం ఉన్నది. రాహుగ్రహం మీ తాతగారు, కేతుగ్రహం మీ అమ్మగారి నాన్నగారు, ఈ విధంగా అన్ని గ్రహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు మీలో ఉంటారు. కాబట్టి మీ గృహమే ఒక నవగ్రహ దేవాలయంగా భావించి ఇంట్లో వాళ్ళందరికీ ఏ కష్టం రాకుండా మీరు చూసుకుంటే అదే మీరు నవగ్రహాలని ఆరాధించినట్టు. స్వస్తి.